శ్రీమంది. ఫస్ట్గా రామసీతాఫలం మొక్కలు ఈ మధ్య వర్షాన్ని భలేగా వచ్చినాయండి. అయిగోండి రామసీతాఫలం మొక్కలు, పనస మొక్కలు నాలుగైదు వచ్చినాయి చక్కగా. క్రోటన్ మొక్కలు, రంగురంగుల మందారాలు, అశోక చక్రం మొక్క, అశోక చెట్టు, మన చిన్న నాటు బొబ్బాస్కి చెట్టు మూడు పిందెలు పడ్డాయండి. ఇది ఇదంతా ఏంటనుకున్నారు? గణసుగడ్డ తీగ. ఇదేంటనుకున్నారు? గోంగూర మొక్కలు మొన్న పెట్టాను చూసారా మనం. ఇదంతా మన ఇంటి గోంగూర. అదిగో చూడండి, అది మొత్తంగా గోంగూర నిండి మంది. ఆ బారు బారు పెట్టారు ఈయన, చక్కగా మొలిసింది. మన రోలెక్స్ గారు చూడండి ఎలా పరిగెత్తుకొస్తుందో. వీడు తీస్తే సరే ఎట్లా పరిగెత్తుకుంటే అట్లా పరిగెత్తుకొస్తుందండి. చూడండి ఎలా వచ్చేసిందో చూసారండి. అసలు ఈ వాతావరణం భలేగా ఉంది కదండి, చక్కగా మంచిగా ఉంది. ఇదిగోండి హిట్లీ బొబ్బరి తీగ ఒకటి వచ్చిందండి. ఈ కాయలు భలే ఉంటాయండి, టమాటా వేసుకుని కూర వండుకుంటే చాలా బాగుంటాయండి. చామ పిలకల మొక్కలు ఐదారు మొక్కలు వచ్చినాయి మొన్న మొన్న వర్షానికి వచ్చినాయి చామ పిలకలు కూడా. ఇదిగోండి చామ పిలక, అదిగోండి కంద, ఇదంతా అదిగోండి నల్లేరు. మన ఇంటి వాతావరణం మొత్తం ఈ విధంగా. అదిగో చామంతి మొక్కలు చూడండి, ఐదారు మొక్కలు వచ్చినాయి చూడండి. రణపాల చెట్టు, చిన్న ఉసిరి మొక్క, ఇదిగోండి చూడండి. ఈ విధంగా చక్కగా మంచిగా మన నర్సరీ బాగుంది కదండి. మంచిగా ఇవాళ రేపు సంచులు మారుద్దాం అనుకున్నా, వర్షం పడింది ఆగిపోయా. రేపు సంచులు మారవాలండి. రేపు సంచులు మార్చి నేను వీడియో పెడతానండి రేపు మీకు. జామ మొక్క వచ్చింది నర్సరీలో, చక్కగా పనస మొక్క వచ్చింది, పది మొక్కలు వచ్చినాయి. చాలా మంచిగా ఉన్నాయి కదండి. మన నర్సరీ మీకు ఏ విధంగా నచ్చిందండి? ఇదిగోండి మామూలు ఉసిరి చెట్టు, రెండు మొక్కలు వచ్చినాయి. ఇదిగోండి లక్ష్మణ ఫలం, ఇది ఏటా కుదరట్లేదండి, వెయ్యాలి. పింక్ గులాబీ, పసుపు, అదిగోండి బొబ్బాయి చెట్టు. చూసారు ఈ విధంగా చక్కగా మన ఇంటి వాతావరణం చాలా బాగుంది కదండి. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది బయట తిరుగుతూ ఉంటే. మన ఇంటి వాతావరణం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చిండండి. మన జామ చెట్టు అండి. Please subscribe.